Hi, welcome to Reshu Nagee official. ఈరోజైతే వంకాయ మెత్తలు వండుతున్నాం. మేమైతే డ్రై ఫిషెస్ బాగా తింటాం. మీకు ఎప్పుడు వీడియో పెట్టలే. సరే ఇప్పుడు ఎట్లా వంకాయ మెత్తలు చేస్తున్నాం కదా అని వీడియో అయితే తీస్తున్నాము. మెత్తలు అయితే ముందు ఆయిల్లో వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి, ఎందుకంటే దానికి ఉన్న నీచు స్మెల్ పోద్ది. ఫస్ట్ అయితే వాటర్, హాట్ వాటర్ కొంచెం వామ్ వాటర్లో కడగాలి. ఇంకొంచెం అయితే లైట్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇంక ఇట్లా కలర్ మారిన తర్వాత అయితే తీసుకోనక్కర్లేదు, ఎందుకంటే దాని టేస్ట్ అంతా మంచిగా దీనికే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అవి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అప్పుడప్పుడు అలా ఒక టమాటా కూడా పడిపోద్ది, ఏం కాదు. ఇవి కూడా మంచి ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఇంకా అందుకే మా అమ్మ కొంచెం ఏంటంటే కొంచెమే వేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా కొంచెం అయితే పసుపు, ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి, ఇంకా వంకాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత. ఎందుకు ఇన్ని వేస్తున్నారు అనుకున్నారు, ఒకరికి ఇద్దరికి కాదు కదండి, 9 మందికి వంట అంటే మినిమం కొంచెం ఇంత ఉండాలి క్వాంటిటీ అయితే. ఇంకా మా చెల్లి వేస్తుంది కాబట్టి అటు ఇటు అన్నీ వేసేస్తుంది. కొంచెం ఉప్పు అయితే వేసుకుని
తగినంత వేసుకోవాలి. కారం వేసి.
కొంచెం కలిపి మూత పెట్టుకుంటే మగ్గుతాయి. మగ్గిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ లోపల మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత అయితే తగినంత కారం. మేమైతే స్పైస్ లెవెల్ కొంచెం తక్కువే తింటాం, ఎందుకంటే మా పిల్లలు ఉంటారు కదా. కారం వేసుకున్న తర్వాత దానిపైన అయితే టమాటా వేసుకుని ఇట్లా ఒక టిప్ అనమాట. ఇట్లా కారం వేసుకుని టమాటా వేసి మూత పెట్టేస్తే టమాటా అయితే మెత్తగా మగ్గిపోతాయి. కలపకూడదు, కలపకుండా ఇట్లా పెడితే మంచిగా మగ్గుతాయి. టమాటా అయితే చూడండి మగ్గిపోయి దాంట్లో నుంచి కొంచెం వాటర్ వచ్చింది. ఇంక ఇప్పుడైతే కలుపుకోవాలి. కలుపుకొని మగ్గేంతసేపు మూత పెట్టుకుంటే సరిపోతుంది. వంకాయని ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే అవి ఇట్లా స్మాష్ అయిపోయినట్టు అవుతాయి. ఇంక ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మన కర్రీ రెడీ అయిపోయింది. Thank you.